మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాగ్దానముగా యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం, ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. యెరూషలేమును గూర్చి ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు తెలియజేసిన వాగ్దానం ఇది. తల్లి తన బిడ్డను ఆదరించినట్లు యెరూషలేమును దేవుడు ఆదరిస్తానని అంటా ఉన్నాడు. యెరూషలేమునే కాదు, దేవుడైన యెహోవాకు విధేయులైన వారికి అందరికీ ఈ ఆదరణ కలుగుతుంది. విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి. వాక్యం విని విధేయులైన వారి విషయంలో దేవుడు ఎంతో సంతోషించేవాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ విధేయులు కాలేదు. ఎవరైతే విధేయులు అవుతారో వారికి ఎంతో ఆదరణ కలుగుతుంది. నిజమైన ఆదరణ దేవునిలోనే దొరుకుతుంది. ఆ దేవుడైన యెహోవా తల్లిలా మన ఆలపాలన చూసుకుంటానంటున్నాడు. ఈ లోకంలో ఒక తల్లి తన బిడ్డను కనటానికి ఎంత ప్రసవ వేదన పడుతుందో, అలాగే ప్రభువైన యేసుక్రీస్తు పాపము నుండి మనల్ని విడిపించడానికి ఎన్నో వేల రెట్ల వేదన ఆ సిలువలో అనుభవించాడు. ఒకని తల్లి తన బిడ్డ కోసం ఎన్నో రకాలుగా తన జీవితాన్ని త్యాగం చేస్తుంది. క్రీస్తు ప్రభుల వారు కూడా తన ప్రాణాన్నే బలియాగంగా మన కొరకు అర్పించాడు. ఇక్కడ గమనించవలసిన ఇంకో విషయం ఏంటంటే, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరచునా? ఒకవేళ వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరవనని, నా అరచేతిలోనే నిన్ను చెక్కి ఉన్నానని ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తా ఉన్నాడు. కొందరైతే దేవుడు నన్ను మర్చిపోయాడు, నాకే ఎందుకు ఇన్ని శ్రమలు అని అనుకుంటా ఉంటారు. దేవుడు మనల్ని మరచుటకు అన్యాయస్తుడైన దేవుడు కాదాయన. మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు. ఆయన నివసించు పరలోక రాజ్యంలో మనకు స్థానం ఇవ్వడానికి ఇష్టపడ్డ దేవుడు. అట్టి ప్రేమగల దేవుణ్ణి రక్షకునిగా అంగీకరిద్దాం. ఆయన వాక్యానికి లోబడి ఆయన రాకడ కొరకు ఎదురు చూద్దాం. అట్టి కృప ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినమును చూసే భాగ్యం మాకందరికీ అనుగ్రహించినందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా ఆదరిస్తానన్నారు. దేవా, ఎవరైతే జీవితంలో విసిగిపోయి, కృంగిపోయి నిరాశతో జీవితాన్ని గడుపుతూ ఉన్నారో వారందరినీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నేనైతే నిమిత్త మాత్రుడను ప్రభువా, నీవే సర్వశక్తి గల దేవుడు. కాబట్టి మా ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరిని సాతాను బంధకాల నుంచి విడిపించండి. కష్టాల్లో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభువా. నీకు అసాధ్యమైనది ఏది లేదు నా తండ్రి. ప్రత్యేకంగా నీ రాకడకు సూచనలు నెరవేరుతున్న ఈ సమయంలో ఇంకా మేము ఎక్కువ విశ్వాసంలో వృద్ధి పొందడానికి సహాయం చేయండి. నీ కృపతో మమ్మల్ని ఆదరించండి, ఆశీర్వదించి నీ మహిమ కొరకు వాడుకొనమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. Amen. May God bless you.